అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారని వారితో చెప్తారు. ఈ విషయం చెప్పిన తర్వాత ఒక షాకింగ్ వార్త అందుతుంది. జాలీగా గడుపుతారు. ఇంటికి బంధుమిత్రులు రావడం ఆనందం కలిగిస్తుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. మీకు వృత్తి వ్యాపారాల్లో సొంత ఆలోచనలు ఉంటాయి. నిర్ణయాల మీద ఆధారపడడం మంచిది. మీ పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఇబ్బంది కలిగిస్తుంది. ఆహార విషయాలు జాగ్రత్తలు పాటించటం మంచిది. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. తల్లిదండ్రుల సహాయ సహకారాలతో వ్యక్తిగత సమస్యల నుంచి గట్టెక్కుతారు. నిరుద్యోగులకు దూర ప్రాంత కంపెనీల నుంచి శుభ సమాచారం అందుకుంటారు. పిల్లలు ఆశించిన స్థాయిలో వృద్ధిలోనికి వస్తారు. ఉద్యోగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బాగా ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో స్థిరమైన ఆలోచనలు చేసి లాభపడతారు. ఇంట్లో శుభకార్యాలకు ప్లాన్ చేస్తారు. ప్రతి ప్రయత్నంలోనూ విజయాలు సాధిస్తారు. వృత్తి వ్యాపార లాభాలు అందుకుంటారు. అనుకోకుండా బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులు కోరుకున్న ఉద్యోగం సంపాదించే అవకాశం ఉంది. ఆహార విషయాలు జాగ్రత్తగా ఉండటం మంచిది. ప్రయత్నాలు, పనులు, వ్యవహారాలన్నీ కూడా నిదానంగా సాగుతాయి. ఉద్యోగంలో ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే లభిస్తుంది. ప్రయాణాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఆదాయ మార్గాల వల్ల ఆశించిన ఫలితం దక్కుతుంది. అనవసర పరిచయాలకు, వ్యసనాలకు వీలైనంతగా దూరంగా ఉంటేనే మంచిది. కొద్దిపాటి అనారోగ్యానికి అవకాశం ఉంది. ఉత్సాహంగా కొన్ని కార్యక్రమాలను పూర్తి చేస్తారు. ఆత్మీయుల అభిమానం అయితే లభిస్తుంది. ఇక సహాయం కూడా అందుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఎక్కువగా దృష్టి పెడతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు చిక్కులుంటాయి. సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగులు విధి నిర్వహణలో పొరపాట్లు సరిచేసుకుంటారు. చిత్ర పరిశ్రమ వారు, వైద్యులకు మంచి రోజు. లక్కీ సంఖ్య 5, లక్కీ కలర్ రూబీ. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం చేట, అలంకరణ వస్తువులను సమర్పించుట, 7 మహిళలకు ఎరుపు రంగు చీరలను దానమిచ్చుట ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.